ఇది మనకు ఆర్చి మనకు హాలు ఎంట్రన్స్ చూడండి ఒకసారి. హాల్ ఎంట్రన్స్ ఏ విధంగా ఉందో. ఇది వచ్చేసి మనకు బయట సైడ్ డోర్. ఇది ఇక్కడ నుంచి అది మనకు కనిపిస్తున్నది చిల్డ్రన్ బెడ్రూమ్. ఒకసారి చూసుకోండి. పైన మీకు సీలింగ్ గురించి అనేది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లైట్ అన్ని ఏ విధంగా పెట్టుకున్నామని వచ్చేసి. అది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్, అది కిచెన్, కిచెన్కి ఎంట్రన్స్, మాస్టర్ బెడ్రూమ్ పక్కన కిచెన్కి ఎంట్రన్స్, అంత ఓపెన్ కిచెన్, డైనింగ్ హాల్. ఒకసారి మనం లోపలికి ఎంట్రీ వచ్చింది కూడా చూసుకోండి, ఒకసారి చూపిస్తాను. ఇల్లు అనేది ఫస్ట్ మీరు ఏ విధంగా ఉందో చూసుకుంటే మీకు లైట్లు అనేది ఏ విధంగా వచ్చినా, బోర్డులు ఎక్కడ ఎక్కడెక్కడ ఏ విధంగా పాయింట్ పెట్టినాను మీకు ఈజీగా అర్థమవుతుంది మొత్తం. మనం అక్కడి నుంచి ఎంట్రన్స్ వచ్చినాం చూడండి. ఇది వచ్చేసి arch arch door, main arch. ఇది వచ్చేసి తూర్పేసి ఇల్లు. ఇక్కడ నుంచి వచ్చేసి మనకు సీలింగ్ అనే డిజైన్ చూసుకోండి ఒకసారి. ఎంట్రన్స్ నుంచి ఇక్కడ ఇది వచ్చేసి లైట్ పాయింట్లు, మధ్యలో వచ్చేసి మనకు పీవీ సీలింగ్ అనేది రావడం జరిగింది. చూడండి, పీవీ సీలింగ్ అనేది మధ్యలో వచ్చింది. ఇటు ఒక బాక్స్ లాగా, అలాగే ఈ నుంచి అటు ఒక బాక్స్ లాగా డిజైన్ అనేది ఇవ్వడం జరిగింది. అందులో వచ్చేసి నాలుగు లైట్లు అనేవి ఇవ్వడం జరిగింది. చూడండి, ఇక్కడ నాలుగు లైట్లు ఉన్నాయి కదా. ఇక్కడ వచ్చేసి మనకు చేయించి కటింగ్ లైట్లు వచ్చేసి మనకు ఫిఫ్టీన్ వాట్ల ఫిఫ్టీన్ పదిహేను వాటు ప్యాన్ లైట్లు వస్తాయి, ఫిఫ్టీన్ వాటి. అలాగే మనకు దీని చుట్టూ కూడా రూప్ లైట్ వస్తుంది. చూడండి ఒకసారి, దీని చుట్టూ రూప్ లైట్ వస్తుంది, ఆ మధ్యలో ఒక ఫ్యాన్ వస్తుంది. అలాగే మనకు సైడ్కు చిన్న లైట్లు ఉన్నాయి చూశారు కదా ఒకసారి. ఇక్కడ ఒకటి, అలాగే ఇక్కడ ఒకటి చిన్న లైట్లు వస్తాయి మనకి. ఇది మనకు వాల్కు రిఫ్లెక్షన్ రావడం కోసం మీకు లైట్లను ఫిట్ చేసినా కూడా చూపిస్తాను ఒకసారి చూడండి. ఈ పీవీ సీలింగ్కు మనకు దాని దాని పక్క నుంచి దాని పక్క నుంచి కూడా మనకు రూప్ లైట్ అనేది ఈ విధంగా వస్తుంది. చూడండి, రూప్ లైట్ ఆ బాక్స్ కనిపిస్తుంది చుట్టూ బాక్స్లో కూడా రూప్ లైట్ వస్తుంది. ఇక్కడ ఒక ఫ్యాన్ వస్తుంది, మధ్యలో కూడా జుమ్మర్ లైట్ వస్తుంది. అలాగే ఇటు కూడా నాలుగు లైట్ అనేది రావడం జరిగింది. ఇందులో ఇందులో వచ్చేసి మనకు వామ్ కలర్ లైట్ పెట్టడం కోసం అని ఎక్స్ట్రా పాయింట్ ఇచ్చినాం ఇలా పీవీ సీలింగ్లో. ఇవి ఇవి వచ్చేసి మనకు సిక్స్ what light వస్తాయి ఇందులో. అలాగే ఈ పక్క కూడా సేమ్ వచ్చినాయి చూడండి ఒకసారి. నాలుగు లైట్లు అనేది పెట్టడం జరిగింది. వైర్లు అనేది బయటకి ఈ విధంగా పెట్టుకుంటే బాగుంటుంది మనకు. చూడండి, చిన్న చిన్న లైట్లు అనేవి ఉన్నాయి కదా, అక్కడ వచ్చేసి నాలుగు లైట్లు నాలుగు పాయింట్లు ఉన్నాయి కనిపించేటి. ఇవి వచ్చేసి మనకు టూ what లైట్లు వస్తాయి, టూ what లేదా త్రీ what light పెట్టుకోవడం కోసం. మనం వచ్చేసి ఇప్పుడు ఒకసారి కిచెన్లోకి వెళ్ళి చూద్దాం పదండి ఒకసారి మనం. ఇది వచ్చేసి మనకు డిజైన్, మనకు ఆర్చీ డిజైన్. ఇది మనకు లోపల ఆర్చీ డిజైన్. ఇది వచ్చేసి ఇది ఇది మనకు కిచెన్ ఏ విధంగా ఉందో చూసుకోండి ఒకసారి. ఇది వచ్చేసి మనకు సెల్ఫ్ అక్కడ ఉంది కదా, మనకు వంట చేసుకునే సెల్ఫ్ అనేది ఆ పక్క వచ్చేస్తుంది. ఇక్కడ నుంచి మనకి ఇందులో కూడా సీలింగ్ అనేది చూడండి ఒకసారి ఏ విధంగా ఉందో. సీలింగ్ డిజైన్ అనేది బాగా సెట్ అయినాయి ఫ్రెండ్స్. ఇంట్లో వచ్చేసి మనకు ఇక్కడ ఇది వచ్చేసి మనకు దేవుని దేవుని ఎంట్రన్స్. ఇది ఈ దేవుని ఎంట్రన్స్కు మనకు ముంగట వచ్చేసి రెండు సిక్స్ వర్ లైట్లు అని పెట్టడం జరిగింది, వైట్ మన ప్యానల్ లైట్లు. అలాగే దీని కంట్రోల్ మొత్తం వచ్చేసి ఇందులోనే ఉంటాయి, ఇక్కడ బోర్డులో ఉంటాయి. మనకు మాస్టర్ బెడ్రూమ్ ఇక్కడ ఉంటుంది చూడండి ఒకసారి. మీకు ఈ పక్క నుంచి కూడా ఒకసారి ఇల్లు చూపిస్తాను. ఇది ఒక టీవీ పాయింట్ ఇది. అలాగే మనకు టీవీ బ్యాక్ సైడ్ పాయింట్ ఇది. ఇది వచ్చేసి మనకు వాల్ ల్యాంప్ వేస్తుంది ఇంకా బ్యాక్ సైడ్. అది వచ్చేసి బ్రేకర్ పాయింట్, అది వచ్చేసి ఏసీ పాయింట్. చూడండి, ఒకసారి మీరు చూస్తే అర్థమవుతుంది.
మనకు వీడియోని పూర్తిగా చూడడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. మనకు వీడియోలో మంచి ఎలక్ట్రికల్ అండ్ ప్లంబింగ్ సంబంధించిన వీడియోలను పోస్ట్ చేయడం జరుగుతుంది. మన కిచెన్లోకి వచ్చి చూసుకుంటే చూడండి, అక్కడ ఒక బోర్డు రావడం జరిగింది. అలాగే సీలింగ్ లైట్లు అయినా చూసుకోండి, అక్కడ వచ్చేసి చిన్న త్రీ what లైట్లు వస్తాయి రెండు. అలాగే ఇటు సైడ్ మూడు పాయింట్లు పెట్టడం జరిగింది చూడండి, వన్ టూ త్రీ అలాగే టూ ఫైవ్ వచ్చేసినాయి మొత్తం. మనకు ఈ సైడ్ పెట్టలేదు, మనకి ఎంట్రన్స్ ఉంటాయని చెప్పేసి మంచిగా ఉంటాయని అటు సైడ్ పెట్టేసినాము. ఆ చిమ్నీ పాయింట్ ఇందులో వచ్చేసి కూడా నాలుగు పెద్ద లైట్లు పెట్టినాము, ఫిఫ్టీన్ what panel light పెట్టేసినాము. ఇందులో కూడా ఒక రూప్ లైట్ వస్తుంది. ఇది వచ్చేసి హ్యాంగింగ్ లైట్లు, మూడు హ్యాంగింగ్ లైట్లు ఉన్నాయి కదా, ఇవి వచ్చేసి మూడు హ్యాంగింగ్ లైట్లు. ఇవి సీలింగ్ డిజైన్లు ఒకసారి చూసుకోండి మీరు. మీకు సీలింగ్ డిజైన్ నచ్చినట్లయితే మీరు కూడా ఎక్కడైనా పనిచేసే కాడ ఇలాంటి డిజైన్లు ప్రిపేర్ చేయడానికి వాళ్ళకు చెప్పడానికి ఛాన్స్ ఉంటుంది. లైట్ పాయింట్ కూడా ఏ విధంగా ఇచ్చామనేది కూడా ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మీరు. ఈ చిన్న లైట్ చూస్తున్నారు కదా, ప్రతి ఒక్క రూమ్ చిన్న లైట్లు అనేది పెట్టడం జరిగింది. ఈ పక్క నాలుగు వచ్చినాయి, అక్కడ గోల్ కనిపిస్తుంది కదా, అందులో కూడా వైర్ బయటకు తీయలేదు, అది అందులో కూడా నాలుగు వస్తాయి మనకు. మన మాస్టర్ బెడ్రూమ్కి వెళ్దాం పదండి ఒకసారి. ఈ మాస్టర్ బెడ్రూమ్ చూడండి ఒకసారి. మాస్టర్ బెడ్రూమ్లో సీలింగ్ డిజైన్ అనేది ఈ విధంగా రావడం జరిగింది చూడండి. మనకి ఇందులో వచ్చి సిక్స్ what light పెట్టడం జరిగింది. సిక్స్ what light నాలుగు నాలుగు మూలలకు నాలుగు సిక్స్ what లైట్లు వచ్చినాయి. అలాగే మనకు వచ్చేసి ఆ రూప్ లైట్ అనేది చుట్టూ రూప్ లైట్ అనేది వస్తుంది, రూప్ లైట్ అనేది వస్తుంది ఒకటి. అలాగే చిన్న టూ త్రీ what లైట్లు అనేది వచ్చేసి మనకి ఈ పక్క మూడు రావడం జరిగింది. అలాగే మనకు బెడ్ అనేది ఈ పక్క వేసుకుంటారు కాబట్టి తలకు మనకు లైట్ అనేది ఫోకస్ కొట్టకుండా మనం ఏం చేసినామంటే ఈ సైడ్ మనకి ఎంట్రన్స్ సైడ్ ఎంట్రన్స్ సైడ్ పెట్టినాం చూడండి. అటు మన ఎంట్రన్స్ వచ్చినా ఇంతకుముందు ఆ పక్కనే పెట్టేసాం చూడండి. అటు మూడు, అలాగే మనకు చిన్న లైట్లు ఇటు మూడు వచ్చేసినాయి, సరిపోతాయి మనకు వచ్చేసి ఆరు లైట్లు ఎల్ షేప్లో వస్తాయి. ఈ డిజైన్ కూడా ఒకసారి చూసుకోండి ఏ విధంగా ఉందో. మీకు డిజైన్ నచ్చిందంటే మీరు కూడా ఎక్కడన్నా పెట్టడానికి ట్రై చేయవచ్చు చెప్పడానికి. ఇది వచ్చేసి మనకు కామన్ బాత్రూమ్. ఇది ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అటాచ్ బాత్రూమ్. ఇది మనం ఇప్పుడు చిల్డ్రన్ బెడ్రూమ్కి వెళ్దాం పదండి. ఈ రూమ్లో లైట్ లైట్ కంట్రోల్ మొత్తం వచ్చేసి ఈ మెయిన్ బోర్డులోకి వచ్చేస్తాయి. ఈ మెయిన్ బోర్డు నుంచి కంట్రోల్ అయితే మనకు తర్వాత మనకి లైట్లు మొత్తం ఏ విధంగా మనకు అన్ని లైట్లు అనేవి ఫిట్ చేసిన తర్వాత కూడా ఒకసారి వీడియో అనేది చూపిస్తాను మీకు. ఇప్పుడు సీలింగ్ ఏ విధంగా ఉన్న డిజైన్ కోసం, అలాగే లైట్ పాయింట్లు ఏ విధంగా ఇచ్చామనేది చెప్పడం కోసం ఈ వీడియోని తీయడం జరుగుతుంది చూడండి. మనం వచ్చేసి ఇప్పుడు చిల్డ్రన్ బెడ్రూమ్కి వెళ్దాం. మనం చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా డిజైన్ అనేది సింపుల్గా మంచిగా మంచిగా వచ్చింది డిజైన్ వచ్చేసి చూడండి. ఎంట్రన్స్ మనకు room entrance room entrance children bedroom చూడండి, సింపుల్గా ఉంది డిజైన్ వచ్చేసి. ఇందులో వచ్చేసి మనం స్క్వేర్ లైట్లు పెట్టడం జరిగింది, కొంచెం డిఫరెంట్గా ఉంటుందని చెప్పేసి స్క్వేర్ లైట్లు పెట్టడానికి కోసం ట్రై చేసినాం. ఇందులో కూడా వచ్చేసి మనకు మూడు లైట్లు ఇటు సైడు, అలాగే మూడు లైట్లు మనకు అటు సైడ్ ఇవ్వడం జరిగింది. మనకు ఓన్లీ అపోజిట్ ఇవ్వడం జరిగింది, ఆ ఎల్ షేప్లో ఇవ్వలేదు. ఆ రూమ్లో ఎల్ షేప్ ఇచ్చినాం, ఇందులో వచ్చేసి అపోజిట్ ఇచ్చాను లైట్ పాయింట్లు వచ్చేసి. ఈ డిజైన్ కూడా సింపుల్గా ఉంది. ఇందులో వచ్చేసి ఒక రూప్ లైట్ వస్తుంది మనకు చిన్నగా, ఈ బాక్స్ మన రూప్ లైట్ వచ్చేస్తుంది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్. ఇది ఇక్కడ మనకు బెడ్ కార్డ్ బోర్డు వచ్చేస్తుంది, అది బాత్రూమ్ సంబంధించిన కంట్రోల్. మనకు ఈ ఎంట్రన్స్లో వచ్చేసి పక్కన బోర్డు ఉంది కదా, ఇదే మనకు మెయిన్ బోర్డు. మనకు లైట్ పాయింట్ మొత్తం అందుకే కంట్రోల్ అనేది అందుకే వచ్చేస్తుంది. ఆ డిజైన్ కూడా చూసుకోరు మళ్ళీ ఒకసారి పూర్తిగా.
మీ వీడియో అనేది స్లోగా చూపిస్తున్నాను. మనకు వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా ఎలక్ట్రీషియన్ వర్క్ చేస్తున్న వారైనా, కొత్తగా ఇల్లు కట్టించుకున్న వారు చూస్తున్నా కానీ మన యొక్క వీడియోని పూర్తిగా చూస్తే మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మనకు వీడియో కూడా ఏ విధంగా ఉందని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది మనకు సీలింగ్ డిజైన్లు వచ్చేసి మీకు చూపిస్తున్న సీలింగ్ డిజైన్లు ఇవే ఫ్రెండ్స్. వీటి లైట్లు కూడా మనం ఫిట్ చేసిన తర్వాత ఏ విధంగా ఉన్నాయనేది మొత్తం మీకు మళ్ళీ వీడియోతోటి మళ్ళీ మన యొక్క యూట్యూబ్ ఛానల్లో వీడియోని తీసి పెడతాను. మనకు మన యొక్క ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇది మన యొక్క వీడియో. ఇవాళ వీడియో వచ్చేసి మనం మరొక వీడియోతో మేము ముందుకు వస్తాం. Bye bye friends.